State-of-the-art research, industry-driven skilling, 100% placements. KL, deemed to be university.
మొన్న జరిగిన తెలంగాణ శాసనసభ ఎన్నికలలో స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గం నుంచి నేను పోటీ చేసిన సందర్భంగా మీరు అందించిన సహకారానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. షెడ్యూల్ కులాల వర్గీకరణకు సంబంధించి మాదిగ దండోరా ఆధ్వర్యంలో గత 29-30 సంవత్సరాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఆ తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఆందోళన జరుగుతున్న పరిస్థితులను మనం గమనిస్తున్నాం. ఈ రెండు రాష్ట్రాలలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా వర్గీకరణను సమర్థించి శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం చేసింది కూడా మనందరికీ తెలుసు. దండోరా ఉద్యమానికి ప్రజల నుంచి కూడా మద్దతు లభించిన పరిస్థితులను కూడా మనం గమనించడం జరిగింది. 1994-95లో ప్రారంభమైన ఎంఆర్పిఎస్ ఉద్యమం ఆనాడున్న ప్రభుత్వం పైన తీసుకొచ్చిన ఒత్తిడి మేరకు రాష్ట్ర శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం చేయడమే కాకుండా కేంద్ర ప్రభుత్వానికి షెడ్యూల్ కులాల వర్గీకరణకు సంబంధించిన అంశాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి రాష్ట్రపతి గారి యొక్క ఆమోదంతో 2000 నుంచి 2004 వరకు వర్గీకరణను అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అమలు చేయడం జరిగింది. షెడ్యూల్ కులాల వర్గీకరణకు చట్టబద్ధత లేదని, రాష్ట్ర ప్రభుత్వము వర్గీకరణ చేయడానికి వీలు లేదని కొంతమంది సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. అందరి వాదనలు విన్న తర్వాత 2005లో సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పులో సాంకేతిక కారణాలపైన వర్గీకరణ చెల్లదు, వర్గీకరణకు సంబంధించిన జీవో కూడా చెల్లదు అని చెప్పి ఆ జీవోను కూడా స్ట్రక్ డౌన్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు ఆనాడు రాష్ట్ర ప్రభుత్వానికి వర్గీకరణ చేసే అధికారం లేదు, పార్లమెంటు ద్వారానే వర్గీకరణ చేసే అవకాశం ఉన్నది, కాబట్టి పార్లమెంట్లో అమెండ్మెంట్ ద్వారా కానీ పార్లమెంట్ ఆమోదం ద్వారా కానీ షెడ్యూల్ కులాల వర్గీకరణ చేయవచ్చు అని చెప్పి ఆనాడు సుప్రీంకోర్టు అభిప్రాయపడ్డది. ఆ తర్వాత 2021లో పంజాబ్లో ఉన్న ఒక కేసు విషయంలో సుప్రీంకోర్టులో ఉన్న 5 జడ్జెస్ బెంచ్ రాజ్యాంగ ధర్మాసనం ఒక తీర్పు ఇచ్చింది. ఆ రాజ్యాంగ ధర్మాసనంలో రిజర్వేషన్ల వర్గీకరణ పైన విస్తృత చర్చ చేయవలసిన అవసరం ఉన్నది. లార్జర్ బెంచ్కు దీన్ని రెఫర్ చేయవలసిన అవసరం ఉన్నది. వర్గీకరణ చేయవలసిన అవసరము కనిపిస్తున్నది కాబట్టి దీన్ని లార్జర్ బెంచ్కు రెఫర్ చేయాలని 5 జడ్జెస్ బెంచ్ ఒక తీర్పు ఇవ్వడం జరిగింది పంజాబ్ రాష్ట్రానికి సంబంధించిన ఒక కేసులో. దానిపైన సుప్రీంకోర్టు స్పందించి 7 జడ్జెస్తో లార్జర్ కాన్స్టిట్యూషన్ బెంచ్ను ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా ఆ బెంచ్ రేపటి నుండి అంటే 17 జనవరి నుండి ఎస్సీ కేటగరైజేషన్కి సంబంధించిన కేసు విచారణ చేయవలసి ఉంది. అనివార్య కారణాల వలన అది వాయిదా పడ్డట్టుగా ఈరోజే సమాచారం వచ్చింది. ఈ సందర్భంగా నేను మొదటి నుండి కూడా షెడ్యూల్ కులాల వర్గీకరణకు మద్దతు ఇస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా మనకు అందించిన ఫలాలు కానీ లేదా రిజర్వేషన్లు కానీ అందరికీ చెందాలి, అన్ని వర్గాలకు సమపాలలో అవి లభించాలి, జనాభా ప్రాతిపదిక పైన వాటిని అమలు చేయాలనే డిమాండ్తో నేను మొదటి నుంచి ఏకీభవిస్తూ వస్తున్నాను. దీంట్లో న్యాయం ఉన్నది, ఈ డిమాండ్లో న్యాయం ఉన్నది, వీళ్ళు అడగడంలో తప్పు లేదు అని చెప్పి మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను షెడ్యూల్ కులాల వర్గీకరణకు మద్దతు ఇస్తూ వస్తున్నాను. దాంట్లో నేను భాగస్వామ్యం అవుతూ కూడా వస్తున్నాను. ప్రస్తుతము షెడ్యూల్ కులాల వర్గీకరణకు సంబంధించిన అంశం సుప్రీంకోర్టులోని కాన్స్టిట్యూషన్ బెంచ్కు 7 జడ్జెస్ బెంచ్కు, లార్జర్ బెంచ్కు రెఫర్ చేయబడ్డది కాబట్టి దీనిపైన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తన యొక్క అభిప్రాయాన్ని తెలుపుతూ అఫిడవిట్ ఫైల్ చేయవలసిన అవసరం ఉన్నది. నాకు తెలిసినంత వరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఫైల్ చేయబోతున్నది.
దానికి సంబంధించినంత వరకు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ శాసనసభలో కూడా రెండు పర్యాయాలు వర్గీకరణను సమర్థిస్తూ సభ ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. అంతేకాకుండా నేను డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, నేను ఇరువురు కూడా వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసి కేటగరైజేషన్కు అనుకూలంగా మీరు నిర్ణయం తీసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు అనుమతి ఇవ్వాలి, లేకుంటే కేంద్ర ప్రభుత్వమే ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరడం జరిగింది. ఆనాడు ప్రధానమంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించిండ్రు. కారణాలు ఏమైనా అది అమలుకు నోచుకోలేదు. అయితే ఇవాళ సుప్రీంకోర్టులో ఈ వర్గీకరణకు సంబంధించిన కేసు వస్తున్నది కాబట్టి గతంలోనే తెలంగాణ ప్రభుత్వం, ఆనాడు ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా వర్గీకరణకు మద్దతు తెలిపినాయి కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను, మీరు కూడా తక్షణమే వర్గీకరణను సమర్థిస్తూ సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఫైల్ చేయాలని చెప్పి నా డిమాండ్. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము గతంలోనే ఒక పాలసీ నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళింది కాబట్టి, శాసనసభ దానికి తీర్మానం చేసింది కాబట్టి ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాణిని వినిపించే విధంగా, గొంతును వినిపించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఫైల్ చేయాలని చెప్పేదే భారత రాష్ట్ర సమితి పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం అఫిడవిట్ ఫైల్ చేస్తున్నప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా అఫిడవిట్ ఫైల్ చేస్తే, అది అనుకూలంగా ఫైల్ చేస్తే వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉన్నది. ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని దశాబ్దాలుగా జరుగుతున్న ఈ ఉద్యమానికి ముగింపు పలికే అవకాశం ఉంటుంది. చాలామందికి రిజర్వేషన్ ఫలాలు, ఫలితాలు అనుభవించే ఒక అవకాశం వస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా సుప్రీంకోర్టులో ఒక మంచి అడ్వకేట్ను, పేరెన్నికగన్న అడ్వకేట్ను, ఖర్చుకు ఏమాత్రం కూడా వెనుకాడకుండా పేరెన్నికగన్న ఒక అడ్వకేట్ను పెట్టుకొని అఫిడవిట్ ఫైల్ చేసి కేటగరైజేషన్కి అనుకూలంగా వాదించాలి, తన వాదనను వినిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇక రెండవది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రజల తీర్పును మేమందరం కూడా గౌరవిస్తున్నాం, శిరసావహిస్తున్నాం. ఈ ప్రభుత్వం, ఈ పార్టీ 5 సంవత్సరాలు అధికారంలో ఉండాలని కోరుకుంటున్నాం. అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో అనేక విషయాలను పొందుపరిచింది. ప్రధానంగా ఈరోజు నేను మాట్లాడేది దళిత బంధుకు సంబంధించిన అంశం మీద మాట్లాడాలని అనుకుంటున్నాను. అందులో ప్రధానంగా గత ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దళితులందరికీ కూడా ఆర్థిక చేయూతను అందించాలి, వారి ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలనే ఉద్దేశంతోనే దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ దళిత బంధు పథకం ద్వారా ఒక్కొక్క లబ్ధిదారునికి 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయాలని, లబ్ధిదారునికి నచ్చినా లేకుంటే వచ్చిన పని ఆయన చేసుకునే విధంగా, యూనిట్ను కూడా ఆయన సెలెక్ట్ చేసుకునే విధంగా వెసులుబాటు కల్పిస్తూ బ్యాంకుతో సంబంధం లేకుండా తిరిగి చెల్లించవలసిన అవసరం లేకుండా 10 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. అందులో రెండు విధాలుగా దళిత బంధును అమలు చేశారు. ఒకటి శాచురేషన్ మోడ్లో, ఉదాహరణకు హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ కావచ్చు, లేదా రాష్ట్రంలో మరొక 4 మండలాలలో శాచురేషన్ మోడ్లో ఈ స్కీమ్ తీసుకున్నారు. మిగతా నియోజకవర్గాలలో టార్గెట్ మోడ్లో తీసుకున్నారు. అయితే ఈ శాచురేషన్ మోడ్లో తీసుకున్న వాళ్ళు, ఈ టార్గెట్ మోడ్లో తీసుకున్న వాళ్ళు చాలామందికి వాళ్ళ అకౌంట్లలో గత ప్రభుత్వం 9,90,000 రూపాయలు వాళ్ళ సేవింగ్ బ్యాంకులో జమ చేయడం జరిగింది. చాలామంది లబ్ధిదారులు వాళ్ళ అవసరాన్ని బట్టి ఒకరు 3 లక్షలు, ఒకరు 4 లక్షలు, ఒకరు 5 లక్షలు, ఒకరు 6 లక్షలు, ఆ యూనిట్ కాస్ట్ని బట్టి వాళ్ళ అవసరాన్ని బట్టి ఆ డబ్బును డ్రా చేసుకొని దళిత బంధు పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు, ఉపాధి పొందుతున్నారు. ఇది కాకుండా నియోజకవర్గానికి 1100, రెండవ దశలో నియోజకవర్గానికి 1100 మంది చొప్పున దాదాపు 118 నియోజకవర్గాలలో 1,31,000 మందిని కూడా ఎంపిక చేయడానికి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. మొదటి దశలో శాచురేషన్ మోడ్లో కానీ టార్గెట్ మోడ్లో కానీ ఎవరైతే లబ్ధిదారులు ఎంపిక చేయబడి వాళ్ళ అకౌంట్లలోకి డబ్బులు విడుదలైనాయో అందులో పార్ట్ మాత్రమే, కొంత మాత్రమే లబ్ధిదారులు ఉపయోగించుకున్న పరిస్థితుల్లో మిగిలిన డబ్బును ఈ మధ్యలో ఎన్నికలు రావడం, ఎన్నికల కోడ్ రావడం, ఈ మధ్యలో ఆ స్కీమును కంటిన్యూ చేయడానికి మిగిలిన డబ్బులు విత్డ్రా చేసుకోవడానికి వీలు లేకుండా రాష్ట్ర ప్రభుత్వము ఫ్రీజ్ చేయడం జరిగింది.
దాదాపు 11,000 మంది పైచిలుకు, 11,000 మంది పైచిలుకు లబ్ధిదారులు వాళ్ళ అకౌంట్లు ఫ్రీజ్ చేయబడి ఆ స్కీమ్ను ముందుకు తీసుకోలేకపోతున్నారు, ఉపాధి పొందలేకపోతున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో ఎస్సీ సంక్షేమంలో చాలా స్పష్టంగా అంబేద్కర్ అభయహస్తం పేరిట దళిత బంధు పేరును మార్చి అంబేద్కర్ అభయహస్తం పేరిట ప్రతి ఒక్కరికి 12 లక్షల రూపాయల ఆర్థిక సాయం ఇస్తామని చెప్పి వాళ్ళు చాలా స్పష్టంగా వాళ్ళ మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, గత ప్రభుత్వం లబ్ధిదారులను ఎంపిక చేసి వాళ్ళ సేవింగ్ అకౌంట్లోకి 9,90,000 రూపాయలు జమ చేసిన తర్వాత అందులో నుండి లబ్ధిదారులు కొంత మాత్రమే వినియోగించుకొని మరికొంత తర్వాత వాడుకుందామని బ్యాంకులలోనే ఆ నిధులు ఉంచినప్పుడు ఎన్నికల కోడ్ వచ్చి ఆ అకౌంట్స్ అన్నీ ఈ కొత్త ప్రభుత్వం ఫ్రీజ్ చేసిన సందర్భంగా ఆ లబ్ధిదారులందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఆ రకంగా 436 కోట్ల వరకు ఈరోజు బ్యాంకులలో ఉన్నాయి. 11,000 మంది లబ్ధిదారులు ఉన్నారు. అది ఫ్రీజును ఎత్తివేయవలసిందిగా ప్రత్యేకంగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా. గత ప్రభుత్వం విడుదల చేసిన నిధులు ఇవి బ్యాంకులలో ఉన్నాయి, వాళ్ళ సేవింగ్ అకౌంట్లలో ఉన్నాయి. మీరు ఇప్పుడు కొత్తగా విడుదల చేయవలసిన అవసరం లేదు. కాబట్టి ఐడెంటిఫైడ్ లబ్ధిదారులు ఎవరైతే ఎంపిక చేయబడిన లబ్ధిదారులు, ఇప్పటికే స్కీమ్ను సగం వరకు వాడుకున్న లబ్ధిదారులు, వాళ్ళ సేవింగ్ అకౌంట్లోనే వాళ్ళ నిధులు ఉన్నాయి కాబట్టి ఆ ఫ్రీజును ఎత్తివేస్తే ఆ మిగతా నిధులను కూడా వాళ్ళు వాడుకునే అవకాశం ఉంటుంది, వాళ్ళు ఉపాధి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి తక్షణమే గత లబ్ధిదారులకు సంబంధించిన సేవింగ్ బ్యాంక్ అకౌంట్స్ని ఏవైతే ఫ్రీజ్ చేశారో ఆ ఫ్రీజ్ని ఎత్తివేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా రెండవ విడత ఎంపిక చేయబడిన 1,31,000 మంది కలెక్టర్ల ద్వారా ఎంపిక చేయబడిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా దళిత బంధును అమలు చేసే విధంగా స్కీమును కొనసాగించాలని నేను కోరుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వము దళిత బంధును కొనసాగిస్తారా లేదా, లేదా పేరు మార్చి అంబేద్కర్ అభయహస్తం పేరిట కొనసాగించినా మాకు సంతోషమే. ఎటు తిరిగి షెడ్యూల్ కులాల కుటుంబాలకు, షెడ్యూల్ కులాల యువతకు ఆర్థిక సహాయం అందాలని, ఉపాధి అవకాశాలు దొరకాలని, కలగాలని మాత్రమే మేము కోరుకుంటున్నాం. పేరు మార్పుతోని పెద్దగా మాకేం ఇబ్బంది లేదు, అది ఒరిగేది కూడా ఏం లేదు. ఈ దళిత బంధు పథకాన్ని కొనసాగిస్తున్నారా లేదా, కొనసాగిస్తే ఎప్పటి నుండి దీన్ని అమలు చేస్తారు? రెండవది, ఫ్రీజ్ చేయబడిన అకౌంట్లన్నిటికీ సంబంధించిన నిధులను విడుదలయ్యే విధంగా ఆ ఫ్రీజ్ని ఎత్తివేయవలసిందిగా కూడా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఎందుకంటే మీ మీద ఎంతో నమ్మకంతో, మొన్నటి ఎన్నికలలో మీ మీద ఎంతో నమ్మకంతో మెజారిటీ దళిత బిడ్డలు మీకు ఓటేశారు. కాంగ్రెస్ పార్టీ వస్తే ఏదో జరుగుతుంది, ఏదో ఒరుగుతుంది అనే ఒక నమ్మకంతోనే మెజారిటీ దళిత బిడ్డలు మీకు ఓటేసి గెలిపించారు. వాళ్ళ నోట్లో మట్టి కొట్టొద్దండి, వాళ్ళకి అన్యాయం చేయొద్దండి. వాళ్ళందరూ కూడా వచ్చిన నిధులను ఉపయోగించుకునే విధంగా అవకాశం కల్పించండి. అదేవిధంగా సమాజము యాక్సెప్ట్ చేసిన, అన్ని రాజకీయ పార్టీలు యాక్సెప్ట్ చేసిన, తెలంగాణ శాసనసభ తీర్మానం చేసిన షెడ్యూల్ కులాల కేటగరైజేషన్ సమర్థిస్తూ సుప్రీంకోర్టులో అఫిడవిట్ కూడా ఫైల్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అమలులో అవకతవకలు జరిగినప్పుడు విచారణ చేసి తప్పు చేసిన వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటే మాకేమి ఇబ్బంది లేదు. కాకపోతే లబ్ధిదారుల ఎంపిక జరిగింది, వాళ్ళు యూనిట్స్ను కూడా ఎంపిక చేసుకున్నారు, వాళ్లకు అకౌంట్స్లోకి డబ్బులు వచ్చినాయి, అందులో కొంత భాగం వాళ్ళు వాడుకున్నారు, మిగతా భాగాన్ని తర్వాత వాడుకుందామని ఆపుకున్నారు. ఇంతలో ఎన్నికల కోడ్ వచ్చింది, ఎన్ని అకౌంట్స్ అన్నింటి కూడా ఫ్రీజ్ చేశారు. దిక్కుదోచిన పరిస్థితుల్లో ఇవాళ లబ్ధిదారులు ఉన్నారు. కనీసం వాళ్ళకు ముందుగా మీ గైడ్లైన్స్ తర్వాత చేసుకోండి, గైడ్లైన్స్ ఏమైనా తయారు చేయాలనుకుంటే తర్వాత గైడ్లైన్స్ తయారు చేసుకోండి, కానీ ఆల్రెడీ మంజూరైన వాటికి కొత్తగా గైడ్లైన్స్ అవసరం లేదు. వాళ్ళకు మాత్రం వెంటనే ఆ నిధులు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తారు. భారతీయ జనతా పార్టీ హామీని షెడ్యూల్ కులాల వర్గీకరణకు సంబంధించి భారతీయ జనతా పార్టీ యొక్క హామీని భారత రాష్ట్ర సమితి నమ్మడం లేదు. గతంలో 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి మొండి చేయి చూపించింది. అదేవిధంగా గత 10 సంవత్సరాల నుంచి దేశంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అధికారంలో ఉండి కూడా కేటగరైజేషన్ పైన ఏనాడు కూడా స్పందించలేదు. లోక్సభ ఎన్నికల ముంగిట నరేంద్ర మోడీ గారు మాదిగా మాదిగా ఉపకులాల ఓట్లను దృష్టిలో పెట్టుకొని మాట్లాడినట్టుగానే కనిపిస్తున్నది. నిజంగా నరేంద్ర మోడీ గారికి కానీ భారతీయ జనతా పార్టీకి కానీ చిత్తశుద్ధి ఉంటే ఒక ఆర్డినెన్స్ ద్వారా వర్గీకరణకు చట్టబద్ధత కల్పించే అవకాశం ఉన్నది. అయితే వీటన్నిటిని మించి supreme court 7 judges constitutional bench ఏర్పాటు చేసింది కాబట్టి అక్కడ కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ వైఖరిని అఫిడవిట్ల ద్వారా తెలియజేయడమే కాకుండా అడ్వకేట్ల ద్వారా వాదనలు వినిపిస్తే అనుకూలంగా తప్పకుండా సుప్రీంకోర్టు తీర్పు వర్గీకరణకు అనుకూలంగా వస్తుంది. అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ తీర్పును అమలు చేయవలసి వస్తుంది అనేది నా నమ్మకం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.